ఫ్రెండ్స్, జగన్ కొత్త రహస్యం, తీవ్ర షాక్లో సీఎం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇండియా వైడ్ ఉపరాష్ట్రపతి ఎన్నికల రాజకీయ రంగం ఎలా మారిపోయిందో అందరికీ తెలిసిందే. అయితే ఎన్డీఏ తమ అభ్యర్థిగా తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ను ప్రకటించగా, ఇండియా కూటమి తెలంగాణకు చెందిన మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని రంగంలోకి దింపడం హైలైట్గా మారింది. వీరిద్దరి మధ్య పోటీ దక్షిణాది ప్రాతిపదికగా ఎలా సాగుతుందో అన్నది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే ముఖ్యంగా భారత ఉపరాష్ట్రపతి ఎన్నికలు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అయితే ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గెలుస్తారా, లేక ఎన్డీఏ తరపున తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ విజయం సాధిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. తమిళనాడు నుంచి రాధాకృష్ణను ఎంపిక చేయడంతో డిఎంకే ఇబ్బంది పడుతుండగా, ఇండియా కూటమి తెలుగు రాష్ట్రాల నుంచి అభ్యర్థిని ఎంచుకోవడం ద్వారా ఎన్డీఏ భాగస్వామి అయిన టీడీపీని ఇబ్బందులో పడేయాలన్న వ్యూహం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగన్ పేరు హైలైట్గా మారింది. స్వయంగా కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మద్దతు కోరడం పెద్ద హైలైట్గా మారింది. అయితే ప్రస్తుతం వైసీపీకి లోక్సభలో నలుగురు, రాజ్యసభలో ఏడుగురు, మొత్తం 11 మంది ఎంపీలు ఉన్న సంగతి తెలిసిందే. వైసీపీ అధికారికంగా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలో కానీ ప్రతిపక్ష ఇండియా కూటమిలో కానీ భాగం కాకపోయినా, రాష్ట్రంలో దాని ప్రత్యర్థి అయిన టీడీపీ మాత్రం ఎన్డీఏ కీలక ప్రతిపక్షంగా ఉంది. కాబట్టి పార్లమెంట్ ఉభయ సభల్లో ఎన్డీఏకు స్పష్టమైన మెజార్టీ ఉన్నందున రాధాకృష్ణన్ విజయం దాదాపు ఖాయమని భావిస్తున్నారు. అయితే వైసీపీ నిర్ణయంపై ఇప్పుడు కొందరు జగన్ను టార్గెట్ చేస్తున్నారు. జగన్ తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. కానీ ఆయన ఇప్పుడే కాదు, గతంలో కూడా గెలిచి అభ్యర్థినే మద్దతు ఇస్తూ వచ్చారు. అయితే ఈ స్ట్రాటజీని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన తన మద్దతును తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్కే ప్రకటించబోతున్నట్లు తెలుస్తోంది. దీంతో ఆయన విజయం ఆల్మోస్ట్ ఆల్ ఖరారైనట్లే అన్న టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో ఏపీలో మారుతున్న రాజకీయ సమీకరణల వల్ల చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ జగన్ పోరాటం చేస్తున్నారని కామెంట్లు వినిపిస్తున్నాయి. Thank for watching friends.